ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందా కృష్ణమాదిగ చేసిన పోరాటం అందరికీ స్ఫూర్తిదాయకమని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు ఆధ్వర్యంలో ఎమ్మార్పీఎస్ నగర శాఖ నేతృత్వంలో సోమవారం రాజమహేంద్రవరం సిమెంట్రీపేట బైపాస్ రోడ్లోని బాబు జగజ్జీవన్ రామ్ కమ్యూనిటీ హాల్ వద్ద ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందా కృష్ణమాదిగ జన్మదిన వేడుకలు, ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హాజరయ్యారు. ముందుగా సిమెంట్రీపేటలో ఏర్పాటు చేసిన మాజీ ఉప ప్రధాని బాబు జగజ్జీవన్ రామ్, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ పద్మశ్రీ మందాకృష్ణ మాదిగ ముప్పై వసంతాలు అణగారిన వర్గాల అభ్యున్నత కోసం పోరాటం చేశారని అన్నారు. పద్మశ్రీ మందాకృష్ణ మాదిగ ఏదైతే సాధించాలని తలంచారో వాటి సాధనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకారం అందిస్తున్నాయని అన్నారు. ఈ సహాయ సహకారాలు అందిపుచ్చుకొని అందరం ముందుకు సాగుతున్నామని సూచించారు. అదేవిధంగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర నాయకులు వైరాల అప్పారావు మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందా కృష్ణమాదిగ జన్మదిన వేడుకలకు, ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలకు విచ్చేసిన రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, టీడీపీ నాయకులు, ఓఎన్జీసీ మాజీ ఉద్యోగి చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తులకు కృతజ్ఞతలు తెలిపారు. టీడీపీ నాయకులు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ మందా కృష్ణమాదిగ అంటే తనకు అభిమానమని పేర్కొన్నారు. చిన్నపిల్లల గుండె ఆపరేషన్ కోసం పోరాడడం ద్వారా ఆరోగ్యశ్రీ పథకం తీసుకొచ్చారని అన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మార్పీఎస్ నగర కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పద్మశ్రీ మందా కృష్ణమాదిగ జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నగర అధ్యక్షులు తోలేటి రాంప్రసాద్ మాదిగ, జిల్లా అధ్యక్షులు గెడ్డం వినోద్ కుమార్ మాదిగ, ఎమ్మార్పీఎస్ ఇన్ఛార్జ్ వైరాల రమేష్ మాదిగ, కూరాకుల రాజు మాదిగ, రాచెల్ల సుధా మాదిగ, ఉప్పాటి అప్పారావు మాదిగ, కె శ్రీను మాదిగ, మోర్సా బాలు మాదిగ, అర్జున్ మాదిగ, శ్రీకాంత్ మాదిగ, ప్రతాప్ మాదిగ, శ్రీను మాదిగ తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ, జై జై మాదిగ, జై మాదిగ, జై జై మాదిగ. వర్ధిల్లాలి పద్మశ్రీ కృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి సామాజిక పరివర్తన మందా కృష్ణ మాదిగ గారి నాయకత్వం, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ, జై మాదిగ.
పక్కరమ్మ కొద్దిగా వెనకరండి, వెనకరండి. వెనకరండి సార్, అటు ఉన్నారు ఇటు తెల్లరండి, వెనకరండి, వెనకరండి, కొద్దిగా వెనకరండి, వెనకరా భయ్యా.
రాజ్యసభ సభ్యులు మందాకృష్ణ మాదిగ గారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముప్పై ఒక్క వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎమ్మార్పీఎస్ సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ముప్పై ఒక్క వసంతాలు కాదు, నూరు వసంతాలు పూర్తి చేసుకుంటాం. చేసుకోవడమే కాదు, మందాకృష్ణ మాదిగ గారు ఏదైతే తలిచారో, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వాలు ఏదైతే సహకారం అందిస్తా ఉన్నాయో ఆ సహకారాన్ని అందిపుచ్చుకుందాం. యువతరం ముందుకి నడవాలి, బాధ్యతలు తీసుకోవాలి, పెద్దవారిని గౌరవించాలి. వారి యొక్క స్ఫూర్తితో ఈ సంఘాన్ని వాడవాడలా ముందుకు తీసుకెళ్ళి బహుజనులకి జరుగుతున్న కష్టాలు, నష్టాలు, ప్రభుత్వాలు చేస్తున్న మేలుని తెలియచేసి మనందరం కూడా ఐక్యతగా ముందుకు సాగాలని మీ అందరికీ కూడా పిలుపు ఇస్తూ, మందాకృష్ణ మాదిగ గారి యొక్క పోరాటం మన అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. చాలా పోరాటం చేసి ఈ రోజు ఈ స్థాయికి వచ్చారు. ఎంఆర్ ఎమ్మార్పీఎస్ ఎక్కడున్నారు, వారు ఏం చేయగలరు, వారు ఎవరు అనే పరిస్థితి నుంచి ఎమ్మార్పీఎస్ వారు ఎక్కడున్నారు, వాళ్ళని పిలండి, మన పక్కన కూర్చోపెట్టుకుందాం అనే పరిస్థితులు వచ్చినాయి ఈ రోజులు. భవిష్యత్తు మనది. ఆ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని అందరూ ఐక్యతగా ఉండాలి. మన అందరం కూడా ముందుగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన ఐక్యతని దెబ్బతీసి ఆ దెబ్బతీసి వారి యొక్క ఆటలు సాగదీసుకుంటా ఉన్నారు. ఆ ఆటలు సాగనివ్వకూడదు. ఐక్యతగా ఉంటే మందే రాజ్యాధికారం. రాజ్యాధికారం దిశగా వెళ్ళాలి అని అనుకుంటే పెద్దలు మందాకృష్ణ మాదిగ గారి యొక్క ఆలోచన ఆశయం సాధించాలని అంటే మనం విడివిడిగా పోరాడితే అవదు, కలిసికట్టుగా అందరం కూడా పోరాడాలని మీ అందరికీ కూడా పిలిపిస్తూ మరొక్కసారి కార్యక్రమానికి ఆహ్వానించిన పెద్దలు మనందరికీ కూడా స్ఫూర్తిదాయకులు అప్పారావు గారు, ఆయనకు కూడా అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
మా ఆహ్వానం అందించిన తొండపాటి సుధాకర్ గారికి అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తూ అందరూ భోజనం చేసి వెళ్ళండి. మాకు చాలా సంతోషంగా ఉంది. ఏది ఏదైనా మా ఆహ్వానం మన్నించి వచ్చిన ఎమ్మెల్యే గారికి మీకు కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు అభినందనలు తెలియపరుస్తున్నాం. మాకు ఈ ఉద్యమంలో మొదటి నుంచి కూడా గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఓఎన్జీసీ మూర్తి గారు మా ఉద్యమానికి ఎప్పుడు ఆయన సహకారం నిత్య నిరంతరం మేమంటే అభిమానం. అందుబట్టి ఆయన ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు అభినందనలు.
మందకృష్ణ మాదిగ గారు అంటే నాకు ఫేవరెట్. ఎందుకంటే ఆయన చిన్నపిల్లలు హార్ట్ ఆపరేషన్ కోసం పోరాడాడు ఆయన. అప్పుడు చూసాను, పేపర్లో చూసి టీవీలో చూసి చాలా ఇదైపోయేవాడిని నేను, చాలా ఆనందంగా. ఈరోజు ఆయన అప్పుడు పోరాటం చేయబట్టే ఈరోజు ఆరోగ్యశ్రీ అందరికీ అందుతుంది. అప్పటి నుంచి ముప్పై సంవత్సరాలుగా నాకు వైరల్ అప్పారావు గారు, ఎప్పటి నుంచి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వైరల్ అప్పారావు గారు మా బ్రదర్ అనమాట. ఏ చిన్నగా ఏది వచ్చినా కూడా నాకు ఒక చిన్న ఫోన్ చేస్తే ఇంటికి వస్తారు. ఆయన నాకు చాలా అండగా దండగా ఉంటాడు ఆయన. అలాగే ఆయన ఆయన వాళ్ళ అబ్బాయి రమేష్ కానీ, మన వైరల్ అప్పారావు గారు రాంప్రసాద్ కానీ, డాగ్ సూరి కానీ, మన మన ఎమ్మార్పీఎస్ పదమూడు పద్నాలుగు వాటిలో ఎవరున్నా సరే చిన్న ఫోన్ చేస్తే ఈ సుధాకర్ కానీ వీళ్ళందరూ కూడా చిన్న ఫోన్ చేస్తే చాలు వీళ్ళందరూ ఎమ్మార్పీఎస్ అంటే మా సొంత కుటుంబంలాగా నేను భావిస్తూ ఉంటాను. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేను ఆదుకుంటాను. అలాగే నాకు ఏమైనా వచ్చినా కూడా వాళ్ళు ఉంటారు. ఇక ముందు కూడా నేను వైరల్ అప్పారావు గారికి వాళ్ళ వాళ్ళ మొత్తం వాళ్ళ ఎమ్మార్పీఎస్ రాజమండ్రి కానీ జిల్లాకు కానీ నేను ఎప్పుడైనా ఏదైనా ఆపద వచ్చినా ఏమొచ్చినా కూడా నేను వాళ్ళకి వెన్నుదన్నులుగా ఉంటానని ఈ సభాముఖంగా.